అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నాకు ఈరోజు శ్రీశైల భ్రమరాంబికాదేవి శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణం చూతము రారండి అన్న పాట దొరికింది. చాలా బాగుంది. ఇది చాలా ఈజీగా కూడా పాడుకోవచ్చు. మనకి ట్యూన్ కూడాను కళ్యాణం చూతము రారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి అన్న స్టైల్లోనే ఇది ఆల్మోస్ట్ నడిచింది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే చక్కగా పాడుకునే విధంగా ఉంది, ఈజీగా ఉంది. నాకు ఇలాగా నాలుగైదు సార్లు వింటూ ఉంటే వీడియో పెట్టుకుని అదే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఆ పాట పాడుతున్నాను. కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేశులు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణానికి ఆ శ్రీశైలేశుని కళ్యాణానికి సురలు మునులు అందరూ అతిథులు కళ్యాణం చూతమురారండి. శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురులు అందరూ అతిథులు కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శివుడే శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల తల్లి మమతల తల్లి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల తల్లి మమతల తల్లి. ఆదిదేవుని పతిగా పొందిన ఆ ఆదిదేవుని పతిగా పొందిన అయిగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి. ఆదిదేవుని పతిగా పొందిన అయిగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి.
నీలకంఠుని కరములు తాకి కరములు తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరసి గళమున మెరసి. నీలకంఠుని కరములు తాకి కరములు తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరసి గళమున మెరసి. సుస్థితముందిన బంగారు తాళి ఆ ఆ సుస్థితముందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరసిన జాబిలి కళ్యాణం చూతమురారండి. సుస్థిత సుస్థితముందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరసిన జాబిలి కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. పార్వతి శివుల కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు సిరులా తరళం సిరులా తరళం. పార్వతి శివుల కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు సిరులా తరళం సిరులా తరళం. ఆది దంపతుల కళ్యాణ భోగం ఆ ఆ ఆది దంపతుల కళ్యాణ భోగం ఈశ్వర భక్తులకానందమెంతో కళ్యాణం చూతమురారండి. ఆది దంపతుల కళ్యాణ భోగం ఈశ్వర భక్తులకెంతో ఆనందం కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. ఆనందమానందమాయనే ఆనందమానందమాయనే మా శ్రీశైలవాసుడు పెండ్లి కొడుకాయనే మా భ్రమరాంబ తల్లి పెండ్లి పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే ఆనందమానందమాయనే. శ్రీశైల భ్రమరాంబికా మాతాకి జై. శ్రీశైల మల్లికార్జున స్వామికి జై. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి శ్రీ భ్రమరాంబికా మాతతో కలిసి ఈ లోకాన్నంతా చల్లగా కాపాడాలి, మనల్ని ఆరోగ్యంగా ఆనందంగా ఉంచాలి, దేశమంతా సుభిక్షంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ శ్రీశైలవాసిని ఆది దంపతుని నేను కోరుకుంటున్నాను. శుభం భూయాత్. ఓం తత్సత్. Thank you. Thank you to you all for watching all of my videos. Thank you to all of my viewers.